Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే గార్డెనింగ్ వీడియో అనమాట. మొన్న వీడియోలో చూపించాను కదా ఐకియా నుండి కొన్ని ప్లాంట్స్ తెచ్చానని, లైక్ అలోవెరా అవన్నీ. సో ఆ ప్లాంట్స్తో పాటు మా బాబుకి కొన్ని ప్లాంట్స్ ఇచ్చారనమాట స్కూల్లో. వాడు తెచ్చిన దగ్గర నుంచి ఇవి ప్లాంట్ చేద్దాం చేద్దామని సావగొడుతున్నాడు పాపం. ఇదేదో ఫ్రూట్ ప్లాంట్, ఇదేమో ఫ్లవర్ ప్లాంట్ అంట. సో ఇవి ప్లాంట్ చేద్దామంటే ఎక్కడ ప్లేస్ సరిగా లేదు. లైక్ you know ఫ్రంట్లో చాలా రోసెస్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆ మూల కొంచెం గ్రాస్ పాడైందని చెప్పాను కదా, అక్కడ మొత్తం గ్రౌండ్ బాగా కనిపిస్తుంది. అక్కడైతే ఈ ఫ్రూట్ ప్లాంట్ పెడదామని డిసైడ్ అయ్యాము. అండ్ ఈ ఫ్లవర్ ప్లాంట్ ఏమో పైన కానీ లేకపోతే ఇక్కడ ఎక్కడైనా ప్లాంట్ చేయాలి. సో ఈరోజు ఏంటంటే ప్లాంటేషన్ డే అనమాట. అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే పుదీనా తెచ్చాను నేను టెస్కో నుంచి.
పుదీనా
పుదీనా ఏంటంటే ఇలా చెట్లు ఇస్తారు. సో ఇవాళ ఇవన్నీ నాటుతున్నాము, అది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So first అయితే మా వారు మొత్తం గ్రాస్ కట్ చేస్తున్నారనమాట. ఇది సెకండ్ టైం కట్ చేయడము, మళ్ళీ పెరిగిపోయింది ఒక రెండు వారాలకే. ఆ మూల కొంచెం ప్లేస్ ఉందన్నమాట ఇక్కడ, లైక్ గ్రాస్ పాడైంది కదా, అక్కడ ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నాము మా వాడికి ఇచ్చిన ప్లాంట్స్.
మనం కొనుక్కొచ్చింది కూడా
మనం కొనుక్కొచ్చినవి ఏమున్నాయి, అవన్నీ ఇండోర్ ప్లాంట్స్. సో ఈ కవర్స్ ఏంటంటే కౌన్సిల్ నుంచి తెచ్చుకోవాలన్నమాట.
అన్నం వేస్తా.
మామూలు బిన్స్లో వేస్తే తీసుకెళ్ళరు ఈ garden waste, like you know ఈ గ్రాస్ కటింగ్స్ కానీ చెట్లు కానీ అన్నీ. సో ఇవేంటంటే ఈ కవర్స్ వెళ్ళి కౌన్సిల్లో తెచ్చుకోవాలి. ఇవేంటంటే ఇరవై బ్యాగ్స్ అనమాట. ఇవి ఇరవై కవర్లు ఇరవై ఐదు పౌండ్లు పడ్డాయి. సో అవి ఓన్లీ బ్యాగ్స్కి మాత్రమే కాదు, అవి కలెక్ట్ కూడా చేసుకుంటారు అనమాట. మనం బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. సో ఫైనల్లీ గ్రాస్ మొత్తం కట్ చేస్తారు మా ఆయన. చూస్తున్నారు కదా వెదరు, పైన క్లౌడ్స్ అన్నీ మూసుకుంటున్నాయి, వర్షం పడేదానికి చాలా రెడీగా ఉందన్నమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తారు. సో ఇక ఫైనల్లీ ఎక్కడ నాటాలో తెలియలేదు అనమాట. ఇక్కడ ఎలాగో గ్రాస్ మొత్తం పోయింది కాబట్టి ఇక్కడ నాటుతున్నాము.
అలోవెరా నువ్వు
సో నేను కొంచెం డిగ్ అయితే చేశాను. యాక్చువల్లీ టూల్స్ ఏమీ తెచ్చుకోలేదు, గార్డెనింగ్ టూల్స్ రేపు తెస్తా అన్నారు మా ఆయన.
హ్యాండ్ వాష్ చేద్దాం.
హ్యాండ్ వాష్ చేసేద్దాం. టూ హ్యాండ్స్తో, టూ హ్యాండ్స్తో పెట్టు. Two hands.
Vicky claps కొట్టండి.
Vicky planted first plant. So plant అయితే పెట్టాము. హ్యాపీ విక్కీ. సో ఇక చెట్టు అయితే పెట్టాడు, దానికి నీళ్ళు పోయడానికి నీళ్ళు తేయడానికి వెళ్ళాడు.
ఇది బయట నాటుతాం.
యాక్చువల్లీ ఈ ప్లేస్లో ఏంటంటే మా వారు ఆలివ్ చెట్టు వేయాలనుకున్నారు పాపం. మరి ఫస్ట్ ఇది ఏం చెట్టో చూద్దాం, ఇది చూసిన తర్వాత
ఇది కూడా ఆలివ్ చెట్టే అయి ఉంటుంది.
పోయి నాన్న వాటర్ వెళ్ళి దగ్గరికి వెళ్ళిపోయి వాటర్
అక్కడ కాదురా, చెట్టుకు పోయాలరా.
చెట్టు మొదల్లో
స్నానం చేపిస్తున్నావా విక్కీ?
చెట్టు కింద కింద పోయాలి కింద.
అక్కడ ట్యాప్లు పట్టుకురా వాటర్ మళ్ళీ.
మళ్ళీ పట్టుకురాబో నాన్న, ఇక్కడ పోయాలి వాటర్ చెట్టుకి.
చెట్టును తడుపుతున్నా.
Here is the trees, it it will eat.
Roots ఉంటాయి కదా. Okay,
Drink, drink.
ఉండరా, వాడికి ఇవ్వరా. కూర్చో Vicky,
Put, put it there, Vicky.
కూర్చో కూర్చో.
కూర్చో.
Hold my hand.
Good job. The plant is drinking the water.
Let's go now.
ఇంక రండి వెళ్దాం. హ్యాపీ, మొత్తం పూర్తి చేయాలి, మొత్తం మట్టేసేయాలి బాగా
Water
Water. I don't know.
నీట్గా నాన్న. నాన్న తీసిన మట్టే, అంతే అంతే.
I'm gonna put the water too.
ఈ పక్క లెఫ్ట్ సైడ్ ఇంకా ఉంది. లక్కీ లక్కీ అటువైపు ఉంది, అటువైపు ఉందా?
అది ఉంది,
యా యా ఇప్పుడు వాటర్ పోయి విక్కి, నువ్వు
పర్ఫెక్ట్. విక్కీ లక్కీని పోస్తుంది, ఆగు.
నేను put
స్టెమ్కి పోయాలి వాటర్.
నువ్వు పో ఆ చెట్టు చంపేస్తావు, గట్టిగా ఒత్తాలి, కొంచెం
బాగానే వస్తుంది. ప్రెస్ నాన్న,
ఇదా
ప్రెస్ చేయాలి. అది లక్కీ, ప్రెస్ చేయి బాగా,
నాదా నా చచ్చిపోతుందా?
చచ్చిపోదు నాన్న. వాటర్ పోయి ఇప్పుడు.
పైకి వెళ్ళి పుదీనా నాడదాం రా ఇంకా.
Done.
Done, good job.
Yay!
మరి నీడకి ఏమాత్రం వస్తుందో చూద్దాం. ఇక్కడంతా యాక్చువల్లీ ఈ రోజ్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట, దాని కింద నాటింది ఈ చెట్టు. ఎవరికి ఇచ్చారు విక్కీ ఆ చెట్టు? ఎవరిదా చెట్టు?
నాది.
నీదేనా? సో ఇక్కడంతా రోజ్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ రోజ్కి ఏంటో పురుగులాగా పట్టేస్తుంది. సో వీటికి కూడా నేను ఏమనుకుంటున్నానంటే కొంచెం ఇదిగో చూసారు కదా, సో సోప్ వాటర్ కొట్టాలన్నమాట.
Luckily, oh my God,
soap water కొడదాం అనుకుంటున్నాం, చూడాలి. సో ఐకియా నుంచి తెచ్చిన ప్లాంట్స్ ఏంటంటే ఇక్కడ పెట్టామన్నమాట షూ స్టాండ్ మీద. ఇంకా షూ స్టాండ్ మీదకైతే ఏం తీసుకురాలి, ఈ ప్లేస్ ఖాళీగా ఉంది. ఇక్కడ ఏదైనా ఒకటి డెకరేషన్ పీస్ లాంటివి తీసుకురావాలి. సో ప్రస్తుతానికైతే ఈ చెట్లు ఇక్కడ అరేంజ్ చేసాం. బాగుంది చూడడానికి, ఎంట్రన్స్లో వచ్చిన వెంటనే పీస్ఫుల్గా ఉంది చూస్తుంటే. White and red combination. ఏమో రెండు ప్లాంట్స్ నాటేసామన్నమాట. ఒకటేమో ఫ్రూట్ చెట్టు, ఒకటేమో ఫ్లవర్ చెట్టు. చెట్టు కాదు ప్లాంట్. సో మా విక్కీని స్కూల్ నుంచి తెచ్చిన చెట్లు అవి, లైక్ ప్లాంట్స్ వాడికి ఇచ్చాడు స్కూల్లో. సో ఇవేంటంటే మేము కొనుక్కొచ్చామన్నమాట, టెస్కోలో కొనుక్కొచ్చాము. ఈ పుదీనా పుదీనా ఏంటంటే మామూలుగానే మనకి ఇండియాలో వేస్తే అల్లుకుపోతుంది, మరి ఇక్కడ వేసి ఇక్కడ మేమైతే ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైము. ఏ చెట్టు మేము ఇక్కడ వేయలేదు, ఫస్ట్ టైం ఇది. రెండేళ్లలో ఫస్ట్ టైం ప్లాంట్స్ నాటుతున్నాం అనమాట. ఇది పుదీనా ఇక్కడ వేద్దామని ఇంకా పైన ఇక్కడ ఇలాగా ఫ్లవర్ బెడ్ లాగా ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ టెర్రస్ మీద ఇలాగ ఫ్లవర్ బెడ్ లాగా వచ్చింది ఈ హౌస్కి. సో ఇక్కడ ఎక్కడ వేయాలనేది ఇక్కడ డిసైడ్ అవ్వాలన్నమాట. వాళ్ళే కొన్ని అయితే ఇచ్చేసారు. ఇప్పుడు చూస్తే ఇది లెమన్ గ్రాస్ ఇచ్చారు. అండ్ అలాగే ఇదేంటో కూడా తెలీదు. ఇవన్నీ కూడా ఏమంటే కొంచెం Herbal plants లాంటివి అనమాట.
That's a freezer. That's a freezer.
I don't know. ఇది ఇది వచ్చి రోజ్ మెరీ లాంటిది, రోజ్ మెరీ. and ఈ ఈ చెట్టు అయితే నాకు తెలియదు.
Let's dig it.
ఇదేదో చెట్టు ఎండిపోయింది, మరి ఇది తీసేసేసేద్దామా పుదీనా?
తీయద్దు అది, వదిలే.
ఓకే, ఇక్కడ ఉంది, ఇంకా ఇక్కడ వేయచ్చు.
ఇక్కడ
ఇక్కడ ప్లేస్
ఇక్కడ అది కూడా చూడు.
సో ఈ ప్లేస్లో వేసేద్దాం అనుకుంటున్నాం, మరి ఇక్కడ డిగ్ చేద్దాం.
ఓకే, ఇక్కడ
ఇక్కడ డిగ్ చేయండి.
నేను దిగ్ చేస్తాను.
సో ఇక్కడ ఏంటంటే మొత్తము చాలా మెత్తగా ఉంది, ఎందుకంటే మొన్ననే వీళ్ళు తీసి వేసారనమాట. అసలు చాలా మెత్తగా ఉంది, మట్టి తవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంది. మట్టి వాసన మాత్రం భలే వస్తుంది. ఇది పుదీనా చెట్టు అనమాట. పుదీనా చాలా కాస్ట్లీ ఇక్కడ.
Can I?
సో ఇలా ఇచ్చారనమాట పుదీనాది. సో వీళ్ళు నాటుతా నాటుతా అంటున్నారు, మరి వీళ్ళకి ఇచ్చేద్దాం. సో ఏర్లు కూడా ఎంత ఉన్నాయో మంచిగా, like See roots.
Oh, can I see? Oh, so many
ఏంటి విక్కి ఇవి? రూట్స్. ఇవి ప్లాంట్, దీన్ని ఏమంటారు? You know Lucky?
stems,
Yes, these very good.
leaves. I don't leaves.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకొని. సో ఫైనల్లీ పుదీనా చెట్టు కూడా పెట్టేసింది అనమాట మా పాప.
Uh, I'm going to get some.
పుల్లలన్నీ తీసేసి
ఆ పుల్లలు పైన వేయాల,
ఎక్కువ లోడేసినట్టున్నాం రా.
ఏం కాదులే.
చూద్దాం మరి ఏమాత్రం గ్రో అవుతుందో పుదీనా. ఫస్ట్ టైం పుదీనా చెట్టు. ఈ ఆకులన్నీ తీసేసుకో ఉండొచ్చు తెలుసా మనం వాడుకోవడానికి. సో ఫైనల్ నాటేసాం. పోయి వాటర్ తేపోలే ఇవికి దగ్గరగా పోయినా వాటర్. సరేలే ఇంకా వదిలేసే. సో ఇంకా ఫైనల్లీ ప్లాంటేషన్ అయిపోయింది.
ఏది
సో ఇలాగా టెర్రస్ మీద ఇలా వచ్చిందనమాట ఫ్లవర్ బెడ్. సో దీంట్లో ఇక్కడ ప్లాంట్ చేసాము పుదీనా. చూద్దాం మరి బతుకుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే పుదీనా చాలా బాగా బతికిద్దంట, ప్రతి చోట ఎక్కడైనా కూడా బతికిద్దంట ఎండ ఉంటే. సో ఇంకా వర్షం పడే ఛాయలు అయితే కనిపించట్లేదు, బట్ వెదర్ ఫోర్కాస్ట్లో వర్షం పడుతుందని ఉంది. Happy plantation day.
మరి avocado avino avinago
అవి నూనె aloe vera.
Aloe.
So yeah అది ముందర నాన్న పాట్ తెస్తాడు, పాట్లో తెచ్చి పెడదాం ఇంటి ముందు. Okay Okay so ఇవాళ వీడియో అయితే ఇదనమాట.
Okay.
మీకు నచ్చిందని అనుకుంటున్నాను. See you in next video. అప్పటి వరకు bye, thanks for watching.
Bye bye. Did you take off the pot?